కదా, మీరు కాంగ్రెస్లోకి మారడాన్ని ఎట్లా సమర్థించుకుంటారు?
కాంగ్రెస్లో కాంగ్రెస్ పార్టీకి మారటానికి రెండు మూడు కారణాలు ఉన్నాయండి. ఒకటి, నేను ప్రధానంగా ఆలోచించింది జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ దూకుడును పెంచింది. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ పది సంవత్సరాల కాలంలో బడుగు బలహీన వర్గాల పట్ల, పేద వర్గాల పట్ల చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది. దళితులకు కానీ, ముస్లిమ్స్లకు కానీ, క్రిస్టియన్స్ కానీ, మహిళలకు కానీ, ఆ మాటకొస్తే ఓబీసీలకు కానీ ప్రత్యేకంగా ఒక పథకాన్ని రూపొందించి అమలు చేద్దామనే ఆలోచన నరేంద్ర మోడీ ప్రభుత్వానికి లేదు, చేయలేదు. రాబోయే రోజుల్లో కూడా వాళ్ళు మాట్లాడుతున్న తీరు ఎట్లా ఉంది అంటే, మూడోసారి నరేంద్ర మోడీ గారు వస్తారు, నరేంద్ర మోడీ గారు కనుక వచ్చినట్లయితే రాజ్యాంగాన్ని మారుస్తాం, లౌకికవాదాన్ని తీసేస్తాం, అవసరమైతే రిజర్వేషన్లు కూడా ఎత్తివేస్తాం. రిజర్వేషన్లు ఆల్రెడీ ఎత్తివేస్తున్నారు ఇండైరెక్ట్గా, డిస్ఇన్వెస్ట్ డిస్ఇన్వెస్ట్మెంట్ పేరు మీద, ప్రైవేటైజేషన్ పేరు మీద. ఒక మాటలో చెప్పాలంటే ఇండైరెక్ట్గా రిజర్వేషన్లు ఎత్తివేస్తున్నారు, పోతున్నాయి ఉద్యోగాలన్నీ. కానీ రేపు మళ్ళీ వస్తే రిజర్వేషన్లు ఎత్తివేస్తాం, రాజ్యాంగాన్ని మారుస్తాము అనే పరిస్థితులలో ఆ భారతీయ జనతా పార్టీని దూకుడును అడ్డుకోవాలంటే అది ప్రాంతీయ పార్టీలతోని కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ఒక కాంగ్రెస్ పార్టీకి అది సాధ్యమవుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీని బలపరచాలనే ఉద్దేశంతో కూడా నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను. ఒకటి. రెండవది రెండవది ప్రధానంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. నేను నియోజకవర్గంలో అనేక హామీలు ఇచ్చి ఉన్నాను. ఆ హామీలన్నీ నెరవేరాలంటే కూడా అధికార పార్టీ ద్వారానే అది సాధ్యమవుతుంది, ప్రభుత్వం ద్వారానే సాధ్యమవుతుందని చెప్పి ప్రజల హామీని కూడా నిలబెట్టుకోవటానికి, నన్ను గెలిపించిన ప్రజలకు కాస్తో కూస్తో న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే నేను పార్టీ మారడం జరిగింది.